నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నూతన డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఎవరండి? ఆన్సర్ సదానంద్ వసంత దాతే. సదానంద్ వసంత దాతే. ఈయన గురించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దామండి. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ నూతన డైరెక్టర్ జనరల్గా సదానంద్ వసంత దాతేని కేంద్రం నియమించింది. ఆయన మహారాష్ట్ర కేడర్కు చెందిన nineteen ninety batch Indian Police Service అధికారి. ప్రస్తుతము మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్ చీఫ్గా సేవలందిస్తున్నారు. ప్రస్తుతము ఎన్ఐఏ డైరెక్టర్ జనరల్గా దినకర్ గుప్తా కొనసాగుతున్నారు. ఆయన పదవీ కాలము ఈ నెల ముప్పై ఒకటితో ముగియనుంది. ఈ క్రమంలో ఆయన స్థానంలో సదానంద్ వసంత్ నియమిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ఈయన యొక్క పదవీ కాలం ఎన్ని రోజులు? రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. ఇదే సమయంలో రాజస్థాన్ కేడర్కు చెందిన నైన్టీన్ నైన్టీన్ బ్యాచ్ ఐపీఎస్ అధికారి రాజీవ్ కుమార్ శర్మను బ్యూరో ఆఫ్ డైరెక్టర్ జనరల్గా నియమించింది. For more bits, subscribe our.